ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. తిరుమల పరకామణి చోరీ కేసు మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రీసెంట్గా విచారణ జరిగింది. సీజ్ చేసినటువంటి ఫైళ్లు ప్రాథమిక దర్యాప్తు నివేదికని ఉన్నత స్థాయి న్యాయస్థానానికి సిఐడి సమర్పించింది. ఈ ఘటన మీద కౌంటర్ దాఖలు చేయకపోవడం మీద టీటీడీ ఈవో మీద హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ నెల ఇరవై ఏడున ఈవో న్యాయస్థానం ముందు ఖచ్చితంగా హాజరు కావాలి అని ఆదేశించింది. హైకోర్టులో రీసెంట్గా కూటమి ప్రభుత్వానికి సంబంధించి పోలీసులు అనండి, లేకపోతే టీటీడీ అనండి, వాళ్ళ ద్వారా వచ్చేటువంటి మీకు ఏదైతే వార్నింగ్స్ ఉంటాయో అవి ఎక్కువైపోయినాయి. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖని మూసివేయడం మేలని ఏపీ హైకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. రాష్ట్రంలో డీజీపీ పోలీస్ శాఖ నిద్రపోతుందని, పోలీస్ వ్యవస్థ పనిచేసేది ఇలాగేనా అని ప్రశ్నించింది. తిరుపతి పరకామణి కేసు విచారణ సందర్భంగా పోలీస్ శాఖ పనితీరు మీద నిప్పులు జరిగింది. రికార్డు సీజ్ చేయమని సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ ఉత్తర్వులు ఇచ్చినా ఎందుకు అమలు చేయలేదనే ప్రశ్నలు వర్షం కురిపించింది. సిఐడిలో ఐజీ పోస్ట్ లేదనే కారణంతో ఆదేశాలని అమలు చేయరా అని నిలదీసింది. నిబద్ధత ఉంటే ఐజీ స్థాయి అధికారిని నియమించి రికార్డులు సీజ్ చేయమని డీజీపీ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చేవారని స్పష్టం చేసింది. ఈ కేసు దర్యాప్తులో కీలకమైన రికార్డులను సీజ్ చేయడంలో డీజీపీ విఫలమయ్యారని ఫైర్ అయింది ఏపీ హైకోర్టు. ఈ ఆధారాలను తారుమారు చేసేందుకు వీలుగా తప్పు చేసిన వారికి పోలీసులు సహకరించారని ఆరోపించింది. పోలీస్ శాఖ చర్యలు ఈ కేసులో ఎంత నిజాయితీగా వ్యవహరించాయో చెప్తున్నాయని ఎద్దేవా చేసింది. రికార్డులు సీజ్ చేసి హైకోర్టు ముందు ఉంచాలని సిఐడి డీజీకి ఆదేశాలు ఇచ్చింది. ఈ విచారణ అక్టోబర్ పదిహేడో తేదీకి వాయిదా వేసింది. పరకామణిలో అక్రమాల మీద ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేయకపోవడం మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది ఏపీ హైకోర్టు. మరోపక్క నకిలీ మద్యం కేసులో జనం నవ్వుతారనే సిగ్గు ప్రభుత్వానికి, ఎల్లో మీడియాకి లేదంటూ ఎద్దేవా చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనే పోలీసులు జనార్దన్తో వీడియో చేయించారని ఆరోపించారు. ఇదే సమయంలో చంద్రబాబుకి సవాల్ విసిరారు. బార్లలో జరుగుతున్న అవినీతిని బయటపెట్టే దమ్ముందా అని ప్రశ్నించారు. బార్లలో విక్రయించే మద్యం ఎక్కడదో లెక్క తేల్చేందుకు ఎల్లో మీడియా కూడా సిద్ధమా అని సవాల్ విసిరారు. ఇక బార్లలో నెలకు ఐదు కోట్ల భారీ అవినీతి జరుగుతోందని సంచలన ఆరోపణలు చేశారు. మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ కూటమి నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, నకిలీ మద్యాన్ని కవర్ చేయడం తెలియక ఎల్లో మీడియా చచ్చిపోతుందని, ఈనాడులో నకిలీ మద్యం మీద వార్తలే లేవని, నకిలీ మద్యం మీద ఆంధ్రజ్యోతి వార్తలు జుగుప్సాకరంగా ఉన్నాయని, జనం నవ్వుతారనే సిగ్గు ప్రభుత్వానికి ఎల్లో మీడియాకి లేదని, జనార్దను, సురేంద్ర నాయుడు, జయచంద్రారెడ్డి రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వలేదని, నకిలీ మద్యం కేసులో ఏ వన్ జనార్దన్ రెడ్డి పెళ్లికి వచ్చినట్టు గన్నవరంలో దిగాడు, జనార్దన్తో కూటమి ప్రభుత్వ పెద్దలు మ్యాచ్ ఫిక్సింగ్ డ్రామాలు ఆడారు, ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో పోలీసులు జనార్దన్తో వీడియో చేయించారు అంటూ పేర్నాని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యూఆర్ కోడ్ ఎందుకు రద్దు చేశారు? నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముకోవడానికి క్యూఆర్ కోడ్ ఎత్తేసారని, మళ్ళీ ఏడాదిన్నర తర్వాత క్యూఆర్ కోడ్ ఎందుకు తెచ్చారు? చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందన క్యూఆర్ కోడ్ రాగం ఎత్తుకున్నారని, నకిలీ మద్యం వ్యవహారం చేయి దాటిపోతుందనే క్యూఆర్ కోడ్ తీసుకొచ్చారని, క్యూఆర్ కోడ్ మీద కూటమి నేతలు డ్రామాలు మానుకోవాలంటే ఆయన సీరియస్ వ్యాఖ్యలు చేశారు.